Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. సందీప్ రెడ్డి వంగ అనే పేరు వినగానే ప్రతి ఒక్కరికి ఏం గుర్తొస్తుందంటే తనకు కోపంగా ఉంటాడు, చాలా కోపిష్టి, ఎయిటీన్ ప్లస్ సినిమాలు తీస్తాడు, చాలా వైలెంట్ ఉంటాయి తన సినిమాలు అని చాలా మంది అభిప్రాయపడుతుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విన్న తర్వాత నిజంగా ఇంత గొప్ప వ్యక్తి, ఇంత మంచి మనసు ఉందా అనే ఫీలింగ్ మీకు కలుగుతుంటది. నిజంగా సందీప్ రెడ్డి వంగ గురించి చెప్పాలంటే రెండు వేల పదమూడులో భద్రకాళి అనే ప్రొడక్షన్ స్టార్ట్ చేశాడు. దాని నుంచి మన అర్జున్ రెడ్డి, ఎనిమల్ ఈ రెండు సినిమాలు కూడా నిర్మించడం జరిగింది. సో ఆ ప్రొడక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఈ రోజు C M relief fund C M Revanth Reddy గారిని జూబ్లీహిల్స్ తన నివాసంలోకి వెళ్ళి పది లక్షలు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. నిజంగా ఇలాంటి గొప్ప డైరెక్టర్ అయ్యండి, ఒక ఇంత గొప్ప నిర్మాత అయ్యండి, ఈ రకంగా తెలంగాణ గవర్నమెంట్ కి పది లక్షలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం చెప్పొచ్చు. నిజంగా ప్రతి ఒక్క సందీప్ రెడ్డి వంగ ఫ్యాన్స్ అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. నిజంగా ఇలాంటి డైరెక్టర్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సందీప్ రెడ్డి వంగ యొక్క డైరెక్షన్ లో మీకు ఇష్టమైన సినిమా ఏదో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి LG Entertainment. నా పేరు పవన్ కుమార్.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.